ఈ ప్రపంచంలో డబ్బులుందండి, డబ్బులుంది, శరీరం బాగలేదనుకోండి, డబ్బులతో ఏం పని? డబ్బులతో ఏం పని లేదుగా. సరే, నీకు రాజకీయంగా ఒక ఒక పదవి ఇచ్చినారు, నీకు శరీరం బాగలేదు, సహకరించట్లేదు, నువ్వేమన్నా చేయగలవా?
చేయలేము.
ఏం చేయలేవు. కాబట్టి ఇప్పుడు ముఖ్యమైనది ఏమైంది? స్వర్గలోకాన్ని ఇచ్చినారు. శరీరం ఉంటే స్వర్గలోకంలో అనుభవిస్తావా, లేకపోతే ఇంకేమన్నా చేస్తావా?
శరీరం ఉంటేనే.
శరీరంతోనే కదా. శరీరం ఉంటేనే కదా నేను అనుభవిస్తానని నువ్వు అంటున్నావు. ఈ శరీరం కాకపోతే సూక్ష్మ శరీరం ఏదన్నా కానీలే, నువ్వు నేను అనుభవిస్తాననే కదా నువ్వు స్వర్గలోకాన్ని ప్రిఫర్ చేస్తున్నావు, అవునా? వైకుంఠాన్ని పొందాలనుకుంటున్నావు. వైకుంఠాన్ని పొందడం కూడా ఇప్పుడు దాన్ని అంతా మార్చేసినారు వీళ్ళు వచ్చి పెద్ద మహానుభావులు. శరీరంతో పోయి అక్కడ ఉండడము అనే చెప్తున్నారు వీళ్ళు. అంటే దాన్ని వైకుంఠం చేసి పెట్టారు. అది వైకుంఠం అంటున్నారు. అది నిజమైన వై అది అది వైకుంఠం, పురాణాల వైకుంఠం. అది పురాణాల వైకుంఠం, ఉపనిషత్ వైకుంఠం కాదు. పురాణాల వైకుంఠం వేరే, ఉపనిషత్ వైకుంఠం వేరే. పురాణాల వైకుంఠానికి వెళ్ళొద్దు, అర్థమవుతుందా? పురాణాల ద్వారా వైకుంఠాన్ని పొందడం కూడా నువ్వు శరీరంతో పొందుటయే.
ఏమైనా శరీరంతోనే జరుగుతుంది.
అంటే అన్నింటికి మూలం ఏమిటి ఇప్పుడు?
శరీరం
శరీరం. శరీరం ఎందుకు శరీరానికి ప్రాధాన్యం ఇస్తున్నావు? శరీరముతో సుఖమును పొందుతాను.
శరీరం లేకుంటే ఏమీ చేయలేము. శరీరం ఉంటేనే వైకుంఠాన్ని.
సుఖము నువ్వు దేనిని కోరుతున్నా దేనిని కోరుతున్నా శరీరము బేస్తోనే నువ్వు కోరుతున్నావు, అవునా? నేను ఇంకొక ప్రశ్న అడుగుతా. ఈ అన్ని సుఖాల కంటే, స్వర్గలోకాది సుఖాల కంటే గొప్ప సుఖం ఏదైనా ఒకటి ఉంది, చెప్పగలరా?
నిన్ను నువ్వు తెలుసుకోవడం.
అది నన్ను నేను తెలుసుకోవడం అనేటువంటి స్థితికి వస్తే ఓకే, అది కాదు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇక్కడ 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 చెప్పండి, డబ్బు చేత కానీ, మందు చేత కానీ, ఇంకా లేకపోతే లోకములో ఉండే విషయాల చేత కానీ, భోగాల చేత కానీ, వీటన్నింటికంటే గొప్ప సుఖం ఒకటి ఉంది. ఏం తెలుసా? శారీరక సుఖం. ఫినిష్. మీరు ఆలోచన చేసుకోండి.
ఆలోచన చేసుకోండి. అందుకనే శరీరాన్ని నువ్వు ఇష్టపడుతున్నావు. శరీరాన్ని స్త్రీ పురుషుని ఇష్టపడుతుంది, పురుషుడు స్త్రీని ఇష్టపడతాడు.
అదే సార్, నేను ఇందాక వరకు అనుకుంటుంది
బ్యాక్ రావాల మీరు మైండ్లో. అంటే నేను ఎన్ని ఎన్ని అంటే దాటుకుంటూ వచ్చినాం, అన్నింటికంటే గొప్ప సుఖం ఏమిటంటే శారీరక సుఖం.
శారీరక
చూసుకో కావాలంటే నువ్వు. దేవేంద్రుడు సైతం ఏమైనాడు?
శారీరక సుఖం కోసమే.
శారీరక సుఖం కోసమే.
ఆయనకు సహస్రాక్షుడు అని పేరుగా ఎందుకు వచ్చింది?
అవును. ఆ,
ఏందో ఏందో ఇంకంతా స్టోరీలు వద్దు.
అవును.
అంటే శారీరక సుఖముతో సమానమైన సుఖం
ఏమీ లేదు.
ఇంకొకటి లేదు, లేదు.
ఇది ఆ, స్వామి, అంటే శరీరము శాశ్వతం కాదు, శరీరం వద్దు అన్న, అంటే శారీరక సుఖంతో మనం మనం డిఫరెంట్గా మా ఉన్నాం కాబట్టి నేను ఇదివరకు శారీరక సుఖం కోసం అన్- అనలేదు స్వామి.
సరేలే, ఇప్పుడు థింక్ చెయ్యి, ఇప్పుడు థింక్ చెయ్యి,
ఆ, అవును.
థింక్ చెయ్యి.
అదే ప్రయత్నం.
మైండ్తో ఆలోచన చేస్తే కొద్దిగా అర్థమవుతుందండి. ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటి చెప్తా. పృథివ్యాం యాని భూతాని జిహ్వోపస్థ నిమిత్తికం జిహ్వోపస్థ పరిత్యాగే పృథివ్యా కిం ప్రయోజనం. ప్రపంచంలో భూమిపైన ఉండేటువంటి వాడు రెండింటి కొరకు జీవిస్తున్నాడు. రెండింటి కొరకు, రెండింటి కొరకు. నెంబర్ వన్ జిహ్వ, నాలుక, నాలుకతో తినుట కొరకు. నెంబర్ టూ ఉపస్థ, గుహ్యేంద్రియం. ఈ రెండింటి కొరకు వీడు జీవిస్తున్నాడు. మీరు చూసుకోండి, ఇంకా మీరు ఏదైనా తీసుకోండి, ఈ రెండింటి కోసమే. గుహ్యేంద్రియం జననేంద్రియముతో అనుభవించే సుఖం,
శారీరక
శారీరక సుఖం.
భోజన సుఖం.
ఈ రెండు
ఇవి రెండింటిని ఒక్కసారి ఒక్కసారి స్క్రీన్ల నుంచి అట్లా సైడ్ తీ, ఇవి రెండింటిని సైడ్ చేయి. ఇప్పుడు నీకు ఈ భూమితో భూలోకంలో నీకేమి పని ఉందో ఒకసారి చూస్తుంది.
ఏమీ లేదు. అసలు చిన్నప్పటి నుంచి చదువుకున్న దగ్గర నుంచి పెద్ద అయ్యి ఉద్యోగం చేసి చేసే అంతా అవసరం కూడా దీనికోసమే. శారీరక సుఖం, భౌతిక సుఖం, అదే జీవ సుఖం
అర్థమైంది ఏమన్నా? ఆచార్యులు వారు చెప్తున్నారు అది. ఆచార్యులు వారు చూడండి, త్యాజ్యం సుఖం కిం, ఏ సుఖమును త్యజించవలయును. ఎవడు? తత్వం తెలిసినవాడు. తత్వం మీరు మీరు దాన్ని ఆ సీక్వెన్సీ విడిచిపెట్టకూడదు. వీడికి వస్తుంది ఇది, వీడికి వస్తుందే కానీ వేరే వానికి రాదు. వేరే వాడికి మనం చెప్పట్లేదు ఇక్కడ. తత్వం ఎవడు పట్టిందో, తత్వంలో ఎవడికి నిలబడాలని అనుకుంటున్నాడో, తత్వం ఎవడికి వస్తుంది తెలిసినా? తత్వంలో ఉండేటువంటి సుఖం అన్నిటికంటే గొప్పది, కరెక్టే, కావదని చెప్పట్లేదు. నీకు తత్వ సుఖం పట్టాలంటే దానికంటే ముందుండేటువంటి సుఖాన్ని ఏం చేయాలి? తృణప్రాయంగా విడిచిపెట్టాల. తృణప్రాయంగా విడిచిపెట్టాలి. విడిచిపెట్టగలవా? విడిచిపెట్టగలవా? చిట్టుకేసినట్లుగా విడిచిపెట్టాల. విడిచిపెట్టగలమా? అర్థమవుతుందా? నేనైతే ఏమో చెప్పేశానండి, నేనైతే చెప్పేశాను, కానీ ఆలోచనలోనైనా సరే మనం దాన్ని ఊహించగలమా? ఊహించగలమా? మీకు అర్థమైతే, అర్థమైందంటే మాత్రం ఏమవుతుందంటే దాన్ని ఏమంటారు, మార్పు వచ్చేస్తుంది. అర్థమైతే మార్పు వస్తుందండి. తత్వం యొక్క గొప్పతనం ఇంకా బాగా అర్థమవుతుంది అప్పుడు. అందుకనే ఆచార్యులు వారేమంటున్నారు, త్యాజ్యం సుఖం కిం. నువ్వు దీన్ని విడిచిపెట్టామని అనుకో, ఇంక ఈ ప్రపంచంతో ప్రపంచంతో నాకు పని లేదు, ప్రపంచంతోనే పని లేదు, నాకు నాకు అవసరంలే, ఇంకేంటో ఇంక అదేందో అది తెలుస్తుంది అప్పుడు, ఏందో తెలుస్తుంది అది.
సంబంధం లేదు.
అందుకని త్యాజ్యం సుఖం కిం అని అంటే స్త్రీయమేవ. స్త్రీయ అంటే స్త్రీని అని అని అనుకోవద్దు, అంటే పురుషుణ్ణి ఇదని కాదు. అక్కడ అర్థం ఏంటంటే ఆచార్యుల వారు ఒక్కటి చెప్తారు, అంటే ఇది పురుషులకు చెప్పినట్లయిందిగా, స్త్రీని విడిచిపెట్టాలంటే పురుషులకు చెప్పినట్లయింది. అంటే స్త్రీలు అంటే స్త్రీలు వాళ్ళకి అక్కర్లేదు సుఖం,
అందరికీ అందరికీ కావాలి.
దీన్ని ఇట్లా చెప్పే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అందుకోసమని స్త్రీలకు జ్ఞానాధికారము లేదు, స్త్రీలకు మోక్షం పొందే అధికారం లేదు అని చెప్పేటువంటి మహానుభావులు కూడా చాలామంది ఉన్నారండి. స్త్రీలు వేదాధ్యయనము చెయ్యరాదు. ఏం చెప్పాలి వీళ్ళని? భగవద్గీతలో ఉందా అట్లేమన్నా? సాక్షాత్ భగవంతుడే చెప్పకపోతే మీ మీరేంది అంటే మీరు భగవంతుని కంటే గొప్ప వాళ్ళ? ఇట్లా చెప్పి వాళ్ళ పబ్బాలు గడుపుకుంటున్నారు. ఆచార్యుల వారు ఎంత క్లియర్గా చెప్పారండి, అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ఎంత క్లియర్గా ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ అదే ఇక్కడ వచ్చేది. దీనిని ముందు గ్రహించండి, ఫస్ట్ గ్రహించండి, మనస్సుతో ఒకసారి గ్రహించి ఒకసారి ఆ స్థితికి రండి. వస్తే అప్పుడు వస్తుందన్నమాట. అప్పుడు మోక్షం అంటే ఏంటి, అప్పుడు తత్వం అంటే ఏంటి. తత్వమన్నా మోక్షమన్నా ఒకటే. ఆ మోక్ష స్వరూపుడు నేనే. అప్పుడు వస్తాడు వీడు, అప్పుడు అప్పుడు ఎంటర్ అవుతాడు వేదాంతానికి. అంతవరకు వీడు వేదాంతానికి ఎంటర్ అయినట్లుగా ఉంటాడే కానీ నిజముగా ఎంటర్ కాలేదు. అర్థమైంది ఏమన్నా? అయితే అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నాకు టైం అయిపోయింది, సరే. ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు వెంటనే ఇది విడిచిపెట్టాలంటే అట్లా చెప్పట్లా నేను. ఫస్ట్ గుర్తించు. ఫస్ట్ గుర్తిస్తే నువ్వు ప్లాన్ చేస్తావు. మళ్ళా గుర్తిస్తే, ఇప్పుడు మనం డబ్బులు సంపాదించాలా అనేటువంటిది ఒక ప్లాన్ వేసుకున్నాగా, ప్లాన్ వేసుకున్న తర్వాత నువ్వు ఎట్లా దాన్ని చేయాలని అనుకుంటున్నావు. అదేవిధంగానే ఫస్ట్ గుర్తిస్తే, ఇప్పుడు తత్వం ఇంత గొప్పదా, తత్వం ఇంత గొప్పదా అని నువ్వు గుర్తిస్తే, ఇప్పుడు నేను అటువంటి తత్వాన్ని నేను పొందాలి అనే భావన కలుగుతుంది. అర్థమవుతుందా? అట్లా లేదనుకోండి అట్లా లేదనుకోండి అప్పుడు ఆ భావన కలగదు, అది దృఢం కాదు. పెద్ద పెద్ద మహాత్ములు, మహానుభావులు అందరూ కూడా తత్వాన్ని చెప్పుచున్నారే కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు పైకి చెప్తున్నారు కానీ లోపల దేన్ని విడిచిపెట్టట్లేదు, లోపల దేన్ని విడిచిపెట్టట్లేదు. జాతి బుద్ధి పోలేదు కొంతమందికి, జాతి బుద్ధి పోలేదు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు సన్యాసులు ఎట్లండి? వాళ్ళు సన్యాసి అంటే ఏంటి? జాతి, నీతి, కులము, గోత్రము ఇవన్నీ ఉంటాయా? దేశము, దేశ భావన ఉంటుందా? దేశ భావన కూడా ఉండకూడదు. కావాల్సింటే మీరు చూడండి, దేశాన్ని గురించి నా దేశం గొప్పదని వీడు పొగడతాడు అంటే వేరే దేశం తక్కువ అనేటట్లుగా చెప్తా ఉంటాడు. దాన్ని పట్టుకొని వచ్చి ఈడు వచ్చి నన్ను అడుగుతారు వీళ్ళు.
వాడొక సన్యాస, వాడు నిజమైన సన్యాసి కాదు, వాడు నిజమైన సన్యాసి కాదు. నేను వాడు అన్నా అర్థమవుతుందా? ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆ ప్రొనౌన్సియేషన్, అది వస్తుంది. ఎందుకంటే నిజమైన సన్యాసి అయితే నిజమైన సన్యాసి అయితే అట్లా ఉండడు. కాబట్టి అతన్ని వాడు అనిన దాని వలన తప్పు లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు నేను మాట్లాడుతుంటే స్థాయి ఆ స్థాయిలో ఉన్నాను కాబట్టి నేను వాడనొచ్చు. మళ్ళా నేను మామూలు స్థాయికి వచ్చేసాను అనుకోండి, అప్పుడు నేను వాడు అని అప్పుడు నేను అంటే అప్పుడు నా తప్పు. మీరు దాన్ని కూడా గుర్తించాల్సి ఉంటుంది. నేను మాట్లాడుతా ఉంటే స్థాయిలో ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాను నేను, ఆ స్థాయిని గుర్తించాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు అనేటువంటి దాన్ని మనం కూడా మనం కూడా క్యాలిక్యులేట్ చేయాల్సి వస్తుంది, దాన్ని వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇతను చెప్పే మాటలను స్వీకరించాలన్నా వద్దా? ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అలా ఉండి అలా చెప్తున్నారని అంటే వాడే పొందలేదు, ఇంక నాకేమి చూపిస్తాడు? నేను అది గుర్తించాను. ఇక్కడ ఇక్కడ గుర్తించాను కాబట్టే వారి దగ్గరికి వెళ్ళి వారి దగ్గరనే సన్యాసం తీసుకోవాలని వారినే అడిగాను నేను. ఎన్నో వారు స్వామీజీ ఏం చేస్తారంటే చిన్నగా చిన్నగా నన్ను తప్పించాలని వాళ్ళ దగ్గర తీసుకోండి, మీ వాళ్ళందరూ ఉన్నారు కదా అని కూడా అన్నారు. అయినా నేను ఒకటే చెప్పాను, స్వామీజీ నేను మీ వద్దనే నేను సన్యాసం తీసుకోవాలి, మీ వద్దనే నేను సన్యాసం తీసుకోవాలి. ఎందుకంటే నాకు అక్కడ బాగా క్లియర్గా తెలిసింది. ఎంత స్పష్టంగా ఉంటారంటే స్వామీజీ నిజంగానే అంత స్పష్టం ఉంటుంది. అట్లాంటి వాళ్ళ దగ్గరనే మనం ఏమన్నా తెలుసుకుంటే అది కూడా మనకు బుద్ధికి పడుతుంది, బుద్ధికి పడుతుంది.
ఉపయోగపడుతుంది.
అందువలన వారి దగ్గరనే ఏరి కోరి వారి దగ్గర సన్యాస దీక్ష తీసుకున్నాం. లేకుంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, నాకు అవసరం లేదు. నేను ఒకటే నిర్ణయానికి వచ్చేసా, ఇంకా నాకు ఇంకెవరూ అవసరమే లేదు. ఎంత క్లారిటీ ఉంటుందంటే నిజంగానే బాబా దాన్ని గుర్తిస్తే తెలుస్తుంది. సరే, కొంచెం అర్థమైందని అనుకుంటా నేను. సరే, ఓ తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.